శ్రీ కొమురవెల్లి మల్లన్న స్వామి జ్యోతిష్యాలయం. మీరు సమస్యలు తీరక బాధపడుతున్నారా? పూజారి గారిని సంప్రదించండి. అనుభవంతో సమస్యలు తీరే ప్రత్యేకమైన పూజలు చేస్తున్నారు. కొమురవెల్లి మల్లన్న స్వామి ఆశీస్సులతో భార్యాభర్తల సమస్యలు, ప్రేమించిన వారు దూరం కావటం, అనుకున్న పనులు కాకపోవటం, డబ్బు సమస్యలు, వ్యాపారంలో నష్టం రావటం, నమ్మిన వారు దూరం కావటం, కుటుంబ సమస్యలు, ఆరోగ్య సమస్యలు, ఇంట్లో కలహాలు రావటం, ఇంకా ఇటువంటి ఏ సమస్యలు ఉన్నా కొమురవెల్లి మల్లన్న స్వామి ఆశీస్సులతో దూరంలో ఉన్నవారికి కూడా ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. Phone number 8897741766.
Hi friends, అందరికీ నమస్కారం అండి. thularasi వారి జాతకులు ఫిబ్రవరి మాసం 14వ తేదీ అనగా శుక్రవారం తిథి. ఈ రోజున ఈ రాశి జాతకుల యొక్క గోచర ఫలితాలు ఎలా ఉండబోతున్నాయి అనేది మీకు తెలుసా? ఈ రోజున గ్రహ గోచర రీత్యా ఇటువంటి పరిస్థితులు అయితే సంభవించబోతున్నాయి. thularasi జాతకులు మీరు రాసి పెట్టుకోండి, ఇలా జరగక మానదు. ఎందుకంటే గనక ఈ యొక్క విషయం మిమ్మల్ని చాలా వరకు కూడాను ఆలోచనల్లో పడేస్తోంది. జాగ్రత్తగా ఉండాలా, లేకపోతే నమ్మకాన్ని నిలబెట్టుకుంటారా? ఇలాంటి వ్యత్యాసంతో ఆలోచనలు ఎక్కువ అయిపోతాయి. మీ మనసు ఆందోళనకు, కలవరపాటుకు గురి అవుతుంది. ఒక్క నిమిషం ఆగి ఆలోచిస్తే మీకే అంతా అర్థమవుతుంది. అసలు ఈ రోజు ఏం జరగబోతుంది అంటే గనక మీకు ఇష్టమైన వారితో ఈ రోజున ఇబ్బందికర వాతావరణం కలగబోతుంది. అసలు ఏం జరగబోతుందంటే ఈ రోజున మీకు ఇష్టమైన వారితో జాగ్రత్తగా ఉండాల్సిన పరిస్థితులు అయితే ఏర్పడబోతున్నాయి. ఇటువంటి పరిస్థితుల్లో మీరు నమ్మకాన్ని నిలబెట్టుకుంటారా, లేకపోతే కావాలనే ఇలా చేస్తున్నారా? ఇటువంటి సందేహాలు, అపోహలు ఎన్నో కలుగుతాయి. కావున మీరు అప్రమత్తంగా ఉండండి. ఖచ్చితంగా జాగ్రత్తగా ఉంటే పరిస్థితుల నుండి బయటపడవచ్చు. ఈ రోజు చేయవలసిన దేవత ఆరాధన కూడా తెలుసుకుందాము. అంతకంటే ముందు ఫ్రెండ్స్, వీడియోని పూర్తిగా చూడండి. అప్పుడే మేము ఏం చెప్పబోతున్నామో మీకు అర్థమవుతుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి. మీ లైక్ మాకెంతో సపోర్ట్ అండ్ ఎంకరేజ్మెంట్ గా ఉంటుంది. ఇక ఆలస్యం చేయకుండా వీడియోలోకి వచ్చేద్దాం. ఈ రోజు మీరు ఆశావాహులై ఉంటారు. అయితే మిత్రులు ఎవరైనా అప్పు అడిగితే గనక తిరిగి చెల్లించకుండా ఉంటారో వారికి దూరంగా ఉండండి. స్నేహితులతో, బిజినెస్ అసోసియేట్లతో, బంధువులతో వ్యాపారంలో, వ్యవహారంలో స్వలాభం కూడా చూసుకోండి. ఎలాగో వారు మీ గురించి ఆలోచించరు. మీ స్వీట్ హార్ట్ ని కలవడం వల్ల ప్రేమ ఈ రోజు మీ మనసును మబ్బు పట్టినట్లుగా చేస్తుంది. మీరు ఇంతకాలంగా ఎదురు చూస్తూ వస్తున్న పనిని ఈ రోజున అందిపుచ్చుకునే అవకాశం ఉంది. మీరు ప్రవేశించిన ఏ పోటీ అయినా కూడాను మీకు పోటీ తత్వం వల్ల గెలుచుకునే వస్తారు.
పెళ్లి తాలూకా నిజమైన పారవస్యం ఎలా ఉంటుందో ఈ రోజు మీకు తెలిసి రానుంది. మీ ప్రియమైన వారి యొక్క బంధంతో సంతోషాన్ని, సౌకర్యాన్ని, అమితమైన ఆనందాన్ని, ఇంకా అత్యున్నత ప్రేమ ఉన్నట్లుగా తెలుసుకుంటారు. మీ యొక్క పని హాయిగా ఉంటుంది, విశ్రాంతిగా ఈ రోజున ఉంటుంది. అలాగే మీరు విశ్రాంతి అధికంగా తీసుకోండి. పని ఒత్తిడిని కాస్తంత పక్కన పెట్టేయండి. సృజనాత్మకమైన పనులు చేస్తున్నటువంటి ఈ రాశి జాతకులు ఈ రోజున కొన్ని సమస్యలు తప్పవు. మీ పని యొక్క ప్రాముఖ్యత ఈ రోజు గుర్తిస్తారు. మీ కొరకు సమయాన్ని ఎలా వాడుకోవాలో తెలుసుకోండి. ఖాళీ సమయంలో సృజనాత్మకంగా ఉండడానికి ప్రయత్నించండి. సమయాన్ని వృధా చేయడం మంచిది కాదు. మీ వైవాహిక జీవితంలో ఈ రోజు ఒక మంచి రోజుగా మారిపోతుంది, కలిసి వస్తుంది. మిమ్మల్ని మీ యొక్క మూడ్ని చక్కగా రిలాక్స్ చేసి ఈ రోజు అద్భుతవంతమైన మూడ్ని రప్పించగలదు. ఈ రోజు పరిస్థితులు ఈ విధంగా మారతాయి. మీ మనసు ప్రశాంతంగా ఉంటుంది. మంచి రొమాంటిక్ భావన కలిగి ఉంటారు. మీరు మీ యొక్క ప్రేమను ఎక్స్ప్రెస్ చేయండి. మీకు కావాలనుకున్న పనులు చేయమని ఇతరులను బలవంత పెట్టడానికి ప్రయత్నించకండి. ఒక పరిస్థితి నుండి మీరు పారిపోతే అది మిమ్మల్ని అనుసరించి వచ్చేస్తుంది. వీలైనంత దౌర్భాగ్యపు రీతిలో అది ఎదురవుతుంది. కావున జాగ్రత్త. మీ వైవాహిక జీవితంలో అత్యంత గొప్ప రోజుల్లో ఈ రోజు ఒకటిగా మారనుంది. అనవసరమైనటువంటి సమస్యలకు, వివాదాలకు దూరంగా ఉంటారు. మీ జీవిత భాగస్వామి మీ నిజమైనటువంటి అదృష్టమైనటువంటి వాస్తవాన్ని తెలుసుకుంటారు. తర్వాత మీరు మీ యొక్క పట్ల సంతృప్తిని పొందుకుంటారు. వ్యక్తిగత వ్యవహారాలు అదుపులో ఉంటాయి. ముఖ్యమైన నిర్ణయాలు దశల వారీగా చేస్తూ పోతే విజయం పొందొచ్చు. ఈ రాశి వారు చాలా ఆసక్తికరంగా ఉంటారు. కొన్నిసార్లు వాళ్ళు స్నేహితులతో కలిసి ఉండడానికి ఇష్టపడతారు, కానీ ఒంటరిగా ఉండడానికి ఇష్టపడతారు. మీ కొరకు మీ బిజీ సమయంలో కొంత సమయాన్ని కేటాయించండి. పని విషయంలో మీరు పడుతున్న శ్రమ అంతా కూడా ఈ రోజు ఫలిస్తుంది. భావోద్వేగాలు అదుపు చేసుకోండి. మీ భయాన్ని కూడా వీలైనంత త్వరగా విడిచిపెట్టండి. ఇంటి పెద్దవారి నుంచి డబ్బులు ఎలా దాచుకోవాలో, ఎలా దాచుకుని ఎక్కడ ఖర్చు పెట్టాలో సలహాలు పొందుకుంటారు. రోజువారీ జీవితంలో ఇవి ఉపయోగపడతాయి. సామాజిక కార్యక్రమాలు మీకు మంచి పరస్పర అవగాహన కలగచేస్తాయి. ప్రముఖులతో పరిచయాలు పెంచుకోవడానికి తగిన అవకాశాలు వస్తాయి. మీ స్వీట్ హార్ట్ మిమ్మల్ని ఎంతగా ప్రేమిస్తుంది ఈ రోజున మీరు అర్థం చేసుకుంటారు. ఎవరైతే ఇంకా ఉద్యోగం రాకుండా ఉన్నారో ఈ రోజు కష్టపడితే వారికి తప్పకుండా మంచి ఉద్యోగం అయితే వస్తుంది. కష్టపడితేనే ప్రతిఫలితం ఉంటుంది. ఖాళీ సమయాన్ని ఈ రోజు బాగా ఎంజాయ్ చేస్తారు. ఈ రోజున సమయాన్ని వృధా చేస్తున్నామనే భావనలో ఉంటారు. వరుస పెట్టే అభిప్రాయ భేదాలు తలెత్తడం వల్ల మీకు మీ శ్రీమతిని ఒప్పించడం, ఆనందింప చేయడం కష్టతరం కావచ్చు. మీరు పూర్తి హుషారులో శక్తివంతులై ఉంటారు. ఏ పని చేసినా కూడాను ఈ రోజున సగం సమయంలోనే పూర్తి చేస్తారు. ప్రయాణం చేస్తున్న వారైతే వస్తువుల పట్ల జాగ్రత్త అవసరం. అశ్రద్ధగా ఉంటే మీ వస్తువులు పోగొట్టుకునే ప్రమాదం ఉంది. అవసరమైతే మీ యొక్క స్నేహితులు మిమ్మల్ని ఆదుకుంటారు. మీ ప్రేమ బంధం అద్భుతంగా మారుతుంది. వ్యాపారాన్ని ఆనందాలతో కలపకండి. మీరు కుటుంబంలో చిన్నవారితో సమయం ఎలా గడపాలో నేర్చుకోండి. దీనివల్ల కుటుంబ శాంతికి ఎటువంటి డోకా ఉండదు. ఈ రోజు ప్రత్యేకంగా చేసుకోవడానికి దయ, ప్రేమ నిండినటువంటి చిన్న చిన్న పనులు చేయండి. వ్యాపారస్తులు అయితే గనక వ్యాపారం కోసం ఇంటి నుండి బయటకు వెళ్ళినట్లయితే ధనాన్ని జాగ్రత్తగా భద్రపరచండి. లేనిచో మీ ధనం దొంగిలించబడొచ్చు. వివాహ బంధంలోకి అడుగు పెట్టడానికి మంచి సమయం. మీ జత వ్యక్తితో బయటకు వెళ్ళేటప్పుడు సరిగ్గా సవ్యంగా ప్రవర్తించండి. జీవితంలో బాగా స్థిరపడిన వారు మీ భవిష్యత్తు ధోరణి గురించి మంచి చెడులు చెప్పేవారితో కలిసి ఉండండి. సమయాన్ని సద్వినియోగం చేసుకోవడంతో పాటు కుటుంబానికి తగినంత ప్రాధాన్యత ఇవ్వడం అవసరం. ఈ రోజు ఉన్నప్పటికీ దానిని అమలు పరచడంలో విఫలమవుతారు. కంట్రోల్ చేసేందుకు మీ జీవిత భాగస్వామి కంటే ఇతరులకు ఎవరికైనా కూడాను మీరు ఎక్కువ అవకాశాన్ని ఇస్తూ ఉంటే అది తన నుంచి ప్రతికూల ప్రతిస్పందనకు దారి తీయొచ్చు. మానసిక ఒత్తిడి తప్ప ఆరోగ్యం బాగానే ఉంటుంది. ఇంట్లో కార్యక్రమాలు చేయడం వల్ల మీరు అధికంగా ధనాన్ని ఖర్చు పెట్టాల్సి వస్తుంది. ఇది మీ యొక్క ఆర్థిక పరిస్థితిపై వ్యతిరేక ప్రభావాన్ని చూపిస్తుంది. కుటుంబంలో మసలే ఇద్దరి మధ్యన సంపూర్ణమైన ప్రేమ, నమ్మకం అనేవి వారి బంధంలో చోటు చేసుకోవాలి. వారు బాధ్యతను స్వీకరించడానికి సంసిద్ధంగా ఉండి నిర్మాణాత్మకమైన సంప్రదింపులను కొనసాగించాలి. గ్రహ నక్షత్రం రీత్యా మీకు ప్రియమైన వారితో సమయాన్ని గడిపే అవకాశాలు అయితే కనిపిస్తుంది. కాస్త ప్రేమను పంచితే చాలండి, మీ హృదయేశ్వరి ఈ రోజున మీ పాలిట దేవదూతగా మారిపోగలదు. ఈ రాశిలో ఉన్న వివాహితుడు వారి పనులు పూర్తి చేసుకున్న తరువాత ఖాళీ సమయంలో టీవీ, ఫోన్తో కాలక్షేపం చేస్తారు. స్నేహితులు మీకు సపోర్టివ్గా ఉంటారు, సంతోషాన్ని కలిగిస్తారు. అతిగా ఖర్చు చేయడం మీ ఆర్థిక పథకాలను కలలకు దూరంగా ఉండేలాగా చేస్తుంది. దగ్గర బంధువు మిమ్మల్ని మరింత శ్రద్ధ కనపరచమని కోరవచ్చు. అయినా అది మీకు సహాయకరం, ఉపయోగకరమే కాగలదు. ప్రేమ విషయంలో బానిసలాగా ఉండద్దు. ఈ రాశికి చెందిన వారు కార్యాలయాల్లో ఇతర విషయాల్లో కల్పించుకోకుండా ఉండడం మంచిది. లేకపోతే మీ యొక్క ఇమేజ్ దెబ్బతినే ప్రమాదం ఉంది. ఈ రోజు మొత్తం మీద మీ యొక్క రూమ్ లో కూర్చుని పుస్తకం లేకపోతే గనక లేదా ఇష్టమైనటువంటి అలవాట్లు ఈ రోజున చాలా వరకు కూడాను మిమ్మల్ని ఆనందింపచేస్తాయి. తప్పుడు ప్రచారం ఈ రోజు కాస్త సమస్యకు దారి తీయొచ్చు. కూర్చొని మాట్లాడుకోవడం ద్వారా సమస్యను పరిష్కరించుకుంటారు. మీకు అంతరాయం కలిగించే భావోద్వేగాలు, కోరికలు అదుపులో ఉంచండి. మీ యొక్క పాత సంప్రదాయం లేదా పాతకాలపు ఆలోచన మీ పురోగతిని ఆటంకపరుస్తుంది, అభివృద్ధికి అడ్డమవుతుంది, ముందుకెళ్లడానికి అవరోధాలు కల్పిస్తుంది. ఇతరుల యొక్క సహాయ సహకారాలు లేకుండా మీరు ఈ రోజున ధనార్జన చేయగలరు. ఇంటి పనులు పూర్తి చేయడంలో పిల్లలు మీకు సహాయపడతారు. ప్రేమ దైవ పూజతో సమానం. అది ఆధ్యాత్మికమే కాకుండా మతపరం కూడాను. కాబట్టి దాన్ని ఈ రోజు తెలుసుకుంటారు. మీ అభిప్రాయాలు వ్యక్తపరచడానికి ప్రయత్నిస్తారు.